క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ మహిమభారమును కలుగజేయుచున్నది కొరంతీలకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము మా కొరకు కలుగజేయుచున్నది అనే మాటల్ని గమనించండి మానవ జీవితంలో కన్నీరెప్పుడు వరదలై పారుతూ ఉంటుంది ఎందుకని రక్తంతో బ్రతుకు తడిసి ఉంటుంది ఎందుకని ఇలాంటి ప్రశ్నలు పదే పదే వినిపిస్తూ ఉంటాయి పై వాక్యంలో దీనికి సమాధానం కనిపిస్తోంది శ్రమలు మన కోసం కొన్ని ప్రశస్తమైన వాటిని సాధించి పెడుతున్నాయి విజయ మార్గాన్నే కాక విజయ సాధన సూత్రాలను కూడా ఇవి మనకు నేర్పుతున్నాయి ప్రతి దుఃఖానికి ఏదో ఒక నష్టపరిహారం మనకు దక్కుతుంది ఇంగ్లీషులో ప్రసిద్ధి చెందిన పాటలు ఈ విషయమే ఉంది నీ వైపుకు చేరితే నాకు అదే చాలు నీ చెంతకి దేవా నీ చేరువకి శిలువ ఎక్కవలసి వచ్చినా విచారపు కడుపు నుండే ఆనందం ఉద్భవిస్తుంది ఆయన్ని ముఖాముఖిగా చూస్తాను అంటూ ఫానీ క్రస్బీ ఎలా రాయగలిగిందంటే ఆమె ఎన్నడూ పచ్చని చేలను సంధ్యకాంతులను తల్లి కన్నుల్లోని మమతను చూడడానికి నోచుకోలేదు కంటి చూపు లేకపోవడమే ఆమెకు ఆత్మీయ దృష్టి తేటపడేలా చేసింది విచారం కేవలం రాత్రి గడిచే మట్టుకే ఉంటుందని గ్రహించి ఆదరణ పొందాలి ఉదయం కాగానే అది సెలవు పుచ్చుకుంటుంది వసంతకాలపు ఆహ్లాదకరమైన రోజును తలుచుకుంటే తుఫాను రోజు చాలా తక్కువ కాలమే రాత్రంతా విలాపాలున్నా ఉదయాన్న ఆనందం ఉదయిస్తుంది కేరింతాలతో కాదు దాని మూలం ఆదరించే ప్రేమ కాదు దానికి పునాది మనోనిబ్బరమే దాని ప్రాణం ఓర్పుతో జయించడమే దాని ధ్యేయం త్యాగంలో శాంతి ఉంది అనుభూతుల అల్లకల్లోలాలు లేని శాంతి ఏదేనులో నెలకొన్న శాంతి కాదది గిచ్చెమనేలో గెలిచినదే అది